ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ఈరోజు చూడొచ్చు గురువరము ఎండ తీవ్రత చాలా అధికంగా ఉంది ముఖ్యంగా చూస్తే నలభై డిగ్రీల సెల్సియస్ని చూపిస్తా ఉంది ఎర్రవరం ఆలయం భాగంలో భక్తులు వస్తూ పోతూ ఉన్నారు ఈరోజు గురువారం కాబట్టి కాస్త భక్తుల సంఖ్య తక్కువగానే ఉంటుంది ముఖ్యంగా శుక్రవారం వస్తే మాత్రం భక్తులు ఎక్కడ రద్దీ బాగా కొనసాగుతూ ఉంటుంది ఈ ఎండ ప్రభావం చాలా అధికంగా కనిపిస్తూ ఉంది స్వామి సన్నిధానంలో மத்த <laughs> சுத்தி

ఇంకా మొక్కలున్నాయి ఇంకా తండ్రికి తెచ్చి చెప్పు తెస్తాను లో ఉన్నది అన్ని తీసుకొని వద్దామా ఇక తమ్ముడు పేరు అంట పాలకూడే ఫస్ట్ తారీఖు đi vào là vào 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 không vào vào அத்தூடு ரோஜில் பந்த காலத்துலேயும் அடுத்த மூணு பெல்லு எரம்பால உகிரநர்சிம்மஸ்வாமி That shouldn't go through.